ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. రోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు 125 నుండి 130 వరకు చెప్పుకుందాం. 125. మదనము తీసినారు, ఇచ్చినారు వారు, బలమైన కేసు ఇచ్చినారు, 45 ఇచ్చినారు. దేవుడు ఆయనకు ఇక్కడ అన్నీ జరుగునట్లు ఇస్తాడు, ఇచ్చి వస్తాడు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం: భగవంతుడు మానవులకు సమస్తమును ఇచ్చాడు. అది జరుగునట్లుగా ఏర్పాటు చేసి కూడా వాడికి తోడుగా బలమైన కామక్రోధాదులను అనుసంధానపరిచి ఈ భూలోకమునందు సృష్టిని కలిగించాడు. కనుకనే మానవుడు కామంతోనూ క్రోధముతోనూ లోభంతోనూ మోహంతోనూ మదంతోనూ మాత్సర్యములతోనూ సంపూర్ణముగా ఆవరింపబడి 45 సంవత్సరములకే తన జన్మను అర్ధాంతరంగా ముగించుకొని మరొక జన్మకై ఎదురు చూస్తూ అనేక విధములైన దుఃఖములను పొందుతున్నాడు. గీతావాక్యం 126. భద్రముగా భద్రముగా ఉండండి. ఒక మనిషి మంగలివారు చాకలివారు అని చేరినారు, పోయినారు అన్నావా, ఇటు వచ్చి సగతముగా అన్నారు. ఈ వాక్యం యొక్క అర్థం: కనుక ఓ మానవుడా, నీవు ఒక మనిషివి అనగా సంపూర్ణ జ్ఞానమునకు ప్రశాంతము సత్యమునగు మనస్సునకు నీవు ప్రతిబింబము వంటివాడివి. దీనిని గుర్తించలేక అనేక విధములైన జాతులను మతములను స్వగతముగా ఏర్పరచుకొని వెలుపకి ఒక మాట లోన ఒక భావము కలిగి చిందర వందరగా సంచరింపవద్దు. భద్రముగా మానవులలోని అంతర్గతమగు అంతరాత్మను గూర్చి యోచన చేసి ఆనందమును పొందు. 127. ఏమీ లేదు, ఎక్కడకు లేకపోయినారు, మదనము ఒకటే అన్నారు. ఈ వాక్యం యొక్క అర్థం: ఇటువంటి నీ దుస్థితికి ప్రధానమైన కారణము నీ యందు స్థిరముగా నాటుకొని పోయిన మదం. ఇది నిన్ను వదిలి వెళ్ళే అంతవరకు నీకు జ్ఞానం కలగదు.
128. 4 రూపాయలు ఉన్నాయి. ఈ వాక్యం యొక్క అర్థం: ఈ మదనమునకు తోడు నీకు కర్మవశమున ఏర్పడిన ధనబలము చూసుకొని మరికొంత మాత్సర్యమును అభివృద్ధి చేసుకుంటూ ఉన్నావు. ఇందువలన నీ సంస్కారమునకు మోహము ఆవరించి ఉంది. 129. మంగలివారింటికి పోయినాము మేము, మంగలివారు అని ఇచ్చినారు. ఈ వాక్యం యొక్క అర్థం: మేము సర్వమును వదిలివేసితిమని దంభములు పలుకుతున్నారు. అక్కడ కూడా మానవుని ఇంటికి పోయినామని చెప్పలేక మంగళవారింటికి పోయినామని చెప్తున్నారు. ఇదియే వారి అజ్ఞానమునకు మొదటి సాక్ష్యం. 130. మాదిగవారు అన్నారు, చాకలివారు డక్కలివారు మంగలివారి మనుష్యులని చెప్పినారు. ఈ వాక్యం యొక్క అర్థం: ఈ లోకంలో ఉన్న మనుష్యులందరూ మానవులు, అనగా మానవత్వము కలవారు. అంతేగాని మాదిగ, చాకలి, డక్కలి, మంగలి అనే విధములగు జాతుల పేర్లకు చెందినవారు కారు. ఈ సత్యమును గమనింపలేకపోతే మానవతా ధర్మమే ఏర్పడదు. ఓ మానవుడా, నీవు తెలుసుకోవాల్సింది ఈ సత్యమే. సర్వజీవులని సమానంగా చూసుకోగలగడమే నువ్వు తెలుసుకోవాలి. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 131 మరియు 132 గురించి తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.